నా పేరు ముక్కాముల.శ్రీకాంత్ యాదవ్. మా విలేజ్ డి రేపాక, మండలం అడ్డగూడూరు, జిల్లా యాదాద్రి భువనగిరి. మా కాన్స్టిట్యున్సీ తుంగతుర్తి. మా ఎమ్మెల్యే మందుల సామేల్ గారు. మా పార్లమెంటు నియోజకవర్గం వచ్చేసి భువనగిరి. మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలక మెంబర్ని, తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ లీడర్ని, మందుల సామేల్ గారికి ఆప్తుని, దగ్గర వ్యక్తిని. నేను ఇంటర్మీడియట్ చదివినాను. నేను రాజకీయాల్లోకి రావడానికి ఆసక్తి చూపడానికి కారణం మా తాతలు, మా నాయనలు మా మీద చూపిన ప్రభావం. వారి వల్ల మేము మా వాళ్ళు కూడా అప్పటి నుంచి రాజకీయాల్లో, ఊర్లో మంచి చెడుకు అన్నిట్లో భాగస్వాములు అయ్యేది. వారిని చూసి, అట్లే గ్రామ పరిస్థితులను చూసి మేము రాజకీయాలకు రావాలని ఆసక్తి చూపినాం. రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్నాం. మేము చిన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ అభిమానులం. కాంగ్రెస్ పార్టీ చేసిన గొప్ప గొప్ప కార్యక్రమాలు చిన్నప్పటి నుంచి చూసుకుంటూ, వినుకుంటూ, అందులో భాగస్వాములం అవ్వకుండా చిన్న చిన్నగా వచ్చినాం. ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీలో తిరుగుతూ ఉండగా మేము వ్యవసాయం చేసుకుంటూ ఇట్లా పార్టీలో తిరిగేది. తిరిగిన తర్వాత కొన్ని రోజులకు మా గ్రామంలో యువజన సంఘం కృషి యూత్ క్లబ్ అని చెప్పి ఒక సంఘం ఉండేది. ఈ పార్టీలకు అతీతంగా కొన్ని రోజులు ఇండిపెండెంట్గా ఈ సంఘాన్ని నడిపించినాం. అలా క్రియాశీలక బాధ్యత తీసుకున్నా నేను. అందులో క్రియాశీలక మెంబర్గా పనిచేసిన, చేసి కొన్ని రోజులు మంచి కార్యక్రమాలు చేసినాం, మంచి అవేర్నెస్ కార్యక్రమాలు చేసినాం. ఎడ్యుకేషన్ పరంగా ఎట్లా చదువుకోవాలి, ఏం చేయాలి, పిల్లలు ఎట్లా ఉండాలి అని చెప్పి మోటివేషన్ క్లాసులు ఇచ్చినాం. గేమ్స్లో క్రియాశీలకంగా ఇక్కడ రాపాకంటే జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో కూడా మంచి ప్రతిభను కనిపించారు మా పిల్లలు. అందులో మేము వాళ్లకు గైడ్లైన్స్ ఇచ్చి వాళ్ళని మంచి మార్గంలో చూపించడం. కొంత మా విలేజ్ కూడా ఇప్పుడు ఎడ్యుకేషన్ పరంగా 90% మెచ్యూర్డ్ గ్రామ పంచాయతీ మెచ్యూర్డ్గా ఉన్నారు. చదువుకున్న వాళ్ళు ఎక్కువ శాతంలో ఉన్నారు. దాంట్లో మేము భాగస్వామ్యమైన. మళ్ళీ తర్వాత ఆ యువజన సంఘం నుంచి నేను సర్పంచ్కి నిలబడదామని అనుకున్నాం. మళ్ళీ తర్వాత ఈ గాదరి కిషోర్ గారు ఇక్కడ చేసిన అరాచకాలు, ఇక్కడ చేసిన ఇసుక అక్రమ దోపిడీ, ఈ అన్నీ వీటి మీద మళ్ళా వీటి మీద తిరుగుబాటు చేసినాం. కొన్ని రోజులు పోరాటం చేసినాం. 2-3 కేసులు కూడా అయినాం నా మీద. ఇట్లే చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి మళ్ళీ ఇక ఈ యువజన సంఘంతో అయితే కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, ఇట్లా చేయలేం, మనం పార్టీ సైడ్ ఉండాలో, పార్టీకి మళ్ళీ పోవాలి. ఇక్కడ స్థానికంగా గాదరి కిషోర్ని ఎదిరించాలన్నా లేకుంటే టీఆర్ఎస్ పార్టీని ఎదిరించాలన్నా ఒక కాంగ్రెస్ పార్టీతో సాధ్యమని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి క్రియాశీలకంగా పనిచేయించి ఎమ్మెల్యే మందుల సామేల్ గారిని, అలాగే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడంలో క్రియాశీలకంగా పనిచేసినాం. కృషి క్లబ్ అనే యువజన సంఘాన్ని 1995లో భూపతి నర్సయ్య అనే టీచర్, ముక్కాముల లింగమల్లు, ముక్కాముల శ్రీనని ముగ్గురు దాన్ని స్థాపించడం జరిగింది. అప్పటి నుండి వాళ్ళు ఫస్ట్ నుంచి కొంత వాళ్ళు స్టార్ట్ చేసింది కల్చరల్ ప్రోగ్రామ్స్గా స్టార్ట్ చేసినారు. దాంట్లో కల్చరల్గా బాగా మా వాళ్ళు మంచిగా ప్రతిసారి సంక్రాంతి సంబరాలని, టోర్నమెంట్స్ అని ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేసేది. ఇలా చాలా మంచి గొప్ప గొప్ప నాటికలు, సమాజానికి ప్రేరేపించే విషయాలు, విధానాలు ఇవన్నీ తెలియజేసేది. అట్లా దాన్ని కూడా మేము వాళ్ళతోటి, మా అన్నలు, మా బ్రదర్స్ వీళ్ళతోటి వాళ్ళతోటి కొంత కలివిడిగా మెలివిడిగా ఫ్రెండ్స్ లాగా ఇలా ఉండి వాళ్ళ కార్యక్రమాలు చూసి, వాళ్ళ కార్యక్రమాల్లో చాలా నిజాయితీ ఉంది, వాళ్ళు ప్రతిదీ కూడా ప్రజలకు ఉపయోగపడేలాగా చేస్తున్నారు. కాబట్టి దాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి అలా వాళ్ళతో కలిసి నడవడం జరిగింది. క్రియాశీలకంగా అందరూ పనిచేయడం జరిగింది. విద్యాభ్యాసాన్ని కొనసాగించకపోవడానికి కారణం కొంత నా ఫ్యామిలీ ప్రాబ్లం. చిన్నతనంలో మా అమ్మ మా నాన్న చనిపోవడం వల్ల కొంత చిన్న వయసులో నేను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఆ పెళ్లి చేసుకొని ఇటు సంసారాన్ని నిలబెట్టుకుంటూ ఊర్లో మంచి చెడులు చూసుకుంటూ ఈ విధంగా రాజకీయాలు చేసుకుంటూ నా ఫ్యామిలీని కాపాడుకుంటూ ఇట్లా ఫ్రెండ్స్కు తోడుపాటుగా ఉంటూ ఇలా కొనసాగించాల్సి వచ్చింది. విద్యాభ్యాసాన్ని ముందుకు సాగిపోవడం కారణం నా చిన్నతనంలో నాకు వచ్చిన ప్రాబ్లమ్స్. బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి అనేదానికంటే అరాచకాలు ఎక్కువ చేసింది బీఆర్ఎస్ పార్టీ. సరే, స్టేట్ లెవెల్లో కొంత కేసీఆర్ గారు ఏదో చేద్దామనే ప్రయత్నం చేసినారు. సరే, వారు కొంత భాగం అయితే ఇక్కడున్న మా రాక్షసుడు, నరరూప రాక్షసుడు గాదరి కిషోర్ మొత్తం అక్రమాలకు తెరలేపి భూములు కబ్జాలు చేయడం, అక్రమంగా ఇసుకలు కొట్టడం, అడిగిన వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టడం ఇవన్నీ జరిగినాయి. నా మీద కూడా ఒక 2 కేసులు అయినాయి. ఇసుక అక్రమంగా కొడుతుంటే మా ఏరియాలో మేము వెళ్ళి ఆపే ప్రయత్నం చేసినాం, ఉద్యమాలు చేసినాం, దాంట్లో పార్టిసిపేట్ చేసినాం. చేస్తే అక్రమంగా మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండు. అయినా మేము ఎక్కడా తగ్గలేదు. దాంట్లో ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు సామేల్ గారితో కలిసి కలివిడిగా ఉద్యమం చేసినాం, దాన్ని ఆపే ప్రయత్నం చేసినాం. అప్పటికీ మేము కలెక్టరేట్లో ఇక్కడెక్కడ ఎక్కడ కంప్లైంట్ ఇచ్చినా ఏం స్పందన లేకపోతే ఇలా అయితే లాభం లేదని చెప్పి మేము పూర్తి స్థాయిలో రాజకీయాలు దిగి కిషోర్ని గద్దె దింపితే మాత్రమే ఇది ఇసుక అవుతుంది, లేకపోతే లేదని చెప్పే ప్రయత్నంలో మేము సక్సెస్ అయినాం. ఇంకోటి, రోడ్లు బాగలేక ఏది అధ్వానంగా ఖరాబ్ అయి, రోడ్లు ఖరాబ్ అయి కనీసం పట్టించుకోకుండా, ఏ మంచి లేకుండా చెడు లేకుండా 5-6 సంవత్సరాలు కరోనా టైంలో కూడా ఎవరి బాగోగులు కూడా చూసుకోకుండా, ఒక్క సంక్షేమ పథకాలు లేకుండా ఈ ప్రాంతానికి నీరు కానీ, నిధులు కానీ, విద్య కానీ, వైద్యం కానీ ఎలాంటిది పట్టించుకోలేదు. మొత్తం ఆయన దోచుకోవడం దాచుకోవడం తప్ప వేరే విషయం లేదు. అందుకనే ఆయనను ప్రజలు కూడా బుద్ధి చెప్పినారని మేము అనుకుంటున్నాం. ప్రజలను చైతన్యం చేసినాం. ప్రజలకు కాంగ్రెస్ పార్టీ వస్తే ఏం చేస్తుంది, మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ వస్తే ఏం చేస్తుందో చెప్పగలిగినాం. అందులో సక్సెస్ అయినాం. ప్రజలు కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉన్నారు. ప్రజలకు అంతమునుపు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క తెల్ల రేషన్ కార్డు కానీ, ఒక డబుల్ బెడ్రూమ్ కానీ, ఒక సంక్షేమ పథకాలు అప్పుడు కాంగ్రెస్ ఉన్నాయి అవి కూడా తీసేసారు. కానీ కొత్త ఏం పెట్టలే వాళ్ళు. కొన్ని కొన్ని చిన్న చిన్న పథకాలు పెట్టారు. అవి కూడా గొర్రెల పథకం పెట్టారు. ఉదాహరణకు మేము యాదవ్స్ ఫస్ట్ టర్మ్ వాళ్ళకు గొర్రెలు వచ్చినాయి. సెకండ్ టర్మ్ వాళ్ళకు డీడీలు కట్టుకొని, ఆ డీడీలు కలెక్టరేట్లో కట్టుకొని వాటి చుట్టూ తిరిగి ప్రజలు చాలా అవస్థలు పడి మళ్ళీ వాళ్ళ డీడీ డబ్బులు కూడా వాళ్ళకి రాకపోతే ఈ రోజున్న మాకు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళ డీడీల పైసలు వాళ్ళకి తిరగడం జరుగుతుంది. అప్పుడు చేసిన అప్పులు ఇవి సరిపోక ప్రభుత్వం ఇంకా కొంత సంక్షేమం పూర్తి స్థాయిలో చేయలేకపోతుంది. ఇంకో 1 ఇయర్లో పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఒక కొలిక్కొచ్చి కొంత పట్టు సాధించి ప్రభుత్వం ఇంకా చాలా పథకాలు అమలు చేసేది ఉంది. దాంట్లో సక్సెస్ అవుతుందని నేను భావిస్తున్నాను. 6 గ్యారెంటీలో ఇప్పుడు ఫస్ట్ ప్రాధాన్యతగా మహిళలను తీసుకోవడం జరిగింది. ఉచిత బస్సు, ఫ్రీ గ్యాస్, 100 యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు, ఇవి సక్సెస్ఫుల్గా అమలైనాయి. ఇంకా కొన్ని అమలు కావాల్సినవి ఉన్నాయి. ఇంకా చాలా పథకాలు ఉన్నాయి. ఇంకా ఇప్పుడే కొంత ఫస్ట్ టర్ము రైతు భరోసా వేసారు, 5,000 ఏమటి రుణమాఫీ చేసారు సక్సెస్ఫుల్గా. ఇంకా కొంతమంది కావాలి, ఇంకా నడుస్తూ ఉంది ఆ స్కీమ్ అది. ఇంకా కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా ఇవే కాక ఇంకా కూడా చాలా జరిగే అవకాశం ఉంది. ప్రజాపాలన నిర్వహిస్తే అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అక్రమాల్లో ధరణి ఒక భాగం. ఆ ధరణిలో చాలా సమస్యలు, భూములు కొన్న రైతులు లక్షలు పెట్టి కొంటే మళ్ళీ ఇప్పుడు ఆ దొరలు భూస్వాములు మళ్ళీ దాని మీద తిరుగుబాటు చేసి ఇట్లా వాళ్ళు భూములు అమ్ముకొని కష్టపడి ఆ రోజు రూపాయి రూపాయి కష్టపడి చేసిన కూలీలు కూడా ఈరోజు మళ్ళా వాళ్ళకే భూములు పోవడం జరిగింది కొంత. దానివల్ల కూడా కొంతమంది మా వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు, ఇంకా సఫర్ అవుతూనే ఉన్నారు. అలాంటి కొన్ని నిర్ణయాలనే పరిష్కారం అవుతున్నాయి. ఆ ధరణి పోయి ఇప్పుడు కొత్తగా 6-6 చట్టం వస్తుంది. దాంట్లో పూర్తి స్థాయిలో ప్రజలకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాను. ప్రజాపాలనలో ఎక్కువ దరఖాస్తులు రేషన్ కార్డులు, ఇండ్లు, వీటి మీద ఎక్కువ ఉన్నది. కొంత ఇల్లు రాక చాలా రోజుల నుంచి ప్రజలు ఎదురు చూస్తున్నారు. రేషన్ కార్డు లేక కొత్త కుటుంబాలు ఏర్పడి వీటి మీద రుణమాఫీ మీద వీటి మీద దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి. గ్రామ పంచాయతీలో పూర్తి స్థాయిలో ఎక్కువ శాతం అవగాహన ఉంది. ఫస్ట్ ఇక్కడ ఉన్న సమస్య మేజర్గా కొంత గ్రామ పంచాయతీ అభివృద్ధి విషయంలో ఒక బాగానే ఉంది, కొంత మేరకు ఇంకా కొంత మెరుగు కావాలి. ఫస్ట్ రైతులకు ఉంది ప్రాబ్లం. ఒకటి మార్కెట్ యార్డ్ ప్రాబ్లం ఉంది. దానికి ఒకటి రైతులు మా ఊర్లో ప్యాడ్ ఎక్కువ ఉంటుంది, దాని మీద కొంత మార్కెట్ ఒకటి శాశ్వత పరిష్కారం చేయాలి. కొంత అదొకటి ఉంది. డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, సీసీ రోడ్ల ప్రాబ్లం ఉంది, వీధి దీపాలు కూడా కొంతవరకే ఉన్నాయి. పూర్తి స్థాయిలో ఇంకా కొంత మెరుగుపరిచి ఈ ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం దాన్ని కొంచెం మెరుగుపరిచి కొద్దిగా చేయాల్సిన అవసరం ఉంది. తాజా మాజీ సర్పంచ్ వచ్చేసి ముక్కాముల సుమలత మహేష్, వాళ్ళు సర్పంచ్, వాళ్ళు కొంత అబ్బాయి ఎంప్లాయ్, మహేష్ సుమలత భర్త, వాళ్ళ మామ నర్సయ్య సుమలత ఇద్దరు గారు చేసేది పాలన. అయితే ఇక్కడ పాలన కొంతవరకు మెరుగ్గానే ఉంది, మంచిగా చేశాడు. సీసీ రోడ్లు చేసినాడు, కొంతవరకు ఆయన బోర్లు వేసిండు, వాటర్ కూడా కొంతవరకు పడింది. ఇంకా కొంత ఏం ప్రాబ్లం ఉందంటే అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం కొంత ఆయనకు సహకరించక ఆయన చేసే ప్రయత్నం బాగానే చేశాడు, కొంతవరకు కూడా అభివృద్ధి చేసిండు మంచిగానే. ఇంకా చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. ఉప సర్పంచ్ ఎక్కువ పవర్ వల్ల కొంత ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఉన్న దాంట్లో పని తక్కువ, పర్సంటేజ్ ఎక్కువ అన్న ప్రయత్నం ఉంది. ఎక్కడైనా అట్లే ఉంది, ఇక్కడ కాదు. అది కొంత ఇబ్బందికరంగానే ఉంది. ఇప్పుడు పూర్తి స్వేచ్ఛ సర్పంచ్ లేకుండా ఉప సర్పంచ్ మీద ఆధారపడి పూర్తి స్థాయిలో చేయలేని ప్రాబ్లం ఉంది. అది ఒకటి కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. 100% వాస్తవం అది. స్పెషల్ ఆఫీసర్ పాలన ఆయన పూర్తి స్థాయిలో ఏ నిర్ణయం తీసుకోలేడు, ఏం చేయలేడు. ఆ ఉన్న నిధులను చూసుకుంటూ ఏం డ్రైనేజ్ వాటర్ గీగాయి చూసుకుంటూ ఉంటాడు, కానీ పూర్తి స్థాయిలో చేయలేడు. స్పెషల్ ఆఫీసర్ తోటి కాదు, దానికి ఒక నాయకుడు అనేవాడు ఉంటే దాన్ని ఏమన్నా ఊరికి ఏమన్నా అవసరం ఉందా అని చెప్పి స్థానిక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ముఖ్యమంత్రి కానీ మంత్రుల దగ్గర కూడా పోయి పనులు చేయించుకునే అవకాశం ఉంటుంది. స్పెషల్ ఆఫీసర్ ఆయన ఉద్యోగం రీత్యా ఆయన ఉద్యోగం చేసుకుంటాడు, టైం టు టైం వస్తాడు, చేసి వెళ్తాడు. సర్పంచ్ స్థానికుడు స్థానికంగా ఉంటాడు, ఊరిని అభివృద్ధి చేయాలనే కోరిక ప్రేమ ఉంటుంది కాబట్టి దాన్ని సర్పంచ్ బాధ్యతను స్పెషల్ ఆఫీసర్ చేశాడని మాత్రం నేను అనుకుంటలేను. ఎస్సీ వర్గీకరణ అనే దాని మీద కొంత సరే ఎవరికి ఉండే అభిప్రాయం వాళ్ళకుంది. ఎస్సీ వర్గీకరణ మీద వాళ్ళు చాలా రోజుల నుంచి వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. అది దాని మీద కూడా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కానీ ఇప్పుడు దాని మీద మళ్ళీ మాలలు తిరుగుబాటు చేస్తున్నారు. దానికి సరే వారిది కొంత ఏం జరుగుతుందని అంటే వాళ్ళు ఇట్లయితే మాకు కొంత మాలల ఆధిపత్యం వాస్తవానికి ఎక్కడ రాజకీయంగా మాలలది ఎక్కువ ఉంది, మాదిగలది కొంత తక్కువ ఉంది. ఎక్కడ మన స్టేట్లో ఎమ్మెల్యేలు చూస్తే ఎక్కడనైనా ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ ఉన్న దగ్గర మాలలే ఎక్కువ ఉన్నారు. దాని మీద కొంత మాదిగలకు ఈ వర్గీకరణ అనేది కొంత మేలు చేస్తుందని నేను భావిస్తున్నాను. ఆ రోజు అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి గారు గొప్పగా చెప్పారు, ఎస్సీ వర్గీకరణ మేము మా ప్రోద్బలంతో మేము లాయర్లు పెట్టి మాట్లాడించి చేసినామని చెప్పిండు. దానికి అసెంబ్లీలో కూడా ఘన స్వాగతం పలికినారు అందరూ. దానికి రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వం చొరవతోనే ఇది ఒక తీర్పు వచ్చిందని అనుకుందాం. అలాగే కొంత ఇప్పుడు మాలలు కూడా ముఖ్యమే కాబట్టి వారిని వీరిని ఏం చేయాలని కొంత సమాలోచనలో ప్రభుత్వం ఉంది. దాని మీద త్వరలో ఒక నిర్ణయం వస్తుందని భావిస్తున్నాను. బీసీలు పాపులేషన్ ఎక్కువ ఉన్నా కానీ ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ కోటాలో ఇంకా బీసీలకు చాలా అన్యాయం జరిగింది. ఈ బీసీలు 55 ఎబో పర్సెంటేజ్ ఉంటే 20% కూడా రిజర్వేషన్ అందట్లేదు. ఎస్సీలకు, ఎస్టీలకు, ఈ అదర్ క్యాస్ట్కు, ఓసీలకు వీళ్ళందరికీ ఎక్కువ, వాళ్ళంతే ఉన్నా మేమంతే ఉన్నా వాళ్ళు నాలుగింతలు వాళ్ళు తీసుకొని మాకు 1% కూడా రాజకీయంగా అవకాశం లేదు, అవకాశం తక్కువ ఉంది. దాని మీద ఇప్పుడే కొంతమంది ఇంతకుముందు ఎప్పుడు లేనంత విధంగా ఈసారి కొంత రెవల్యూషన్ వచ్చింది బీసీలలో కూడా. మనమెంతో మనకంత అని సాధించుకోవాలనే ఉద్దేశం మీద బీసీలు కూడా గట్టి పట్టుబట్టినారు. దానివల్లనే మొన్న బీసీ కులగణన అని చెప్పి ఒక సర్వే చేసారు. దీంట్లో రేవంత్ రెడ్డి గారు పెద్ద మనసు చేసుకొని ఈ బీసీలకు ఈ స్థానిక సంస్థల్లో కూడా కొంత రిజర్వేషన్లు పెంచి బీసీలకు చట్టసభలో కానీ లోకల్ బాడీలో కానీ అన్ని విషయాల్లో కానీ అవకాశం కల్పించి చేస్తే బాగుంటుంది. లేకపోతే సరే ఏ ప్రభుత్వం అయినా రేపు రేపు బీసీల నిరసనను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మాత్రం తప్పదు. ఇక మేమైతే జరుగుతుందని ఆశిస్తున్నాం కులగణన విషయంలో. బీసీలకు అందరికీ ఇప్పుడు ఎస్సీలకు వాళ్ళు ఎంత పర్సెంటేజ్ వాళ్ళకంత ఆల్రెడీ రిజర్వేషన్స్ ఉన్నాయి. వాళ్ళ కాన్స్టిట్యున్సీలు వాళ్ళు వాళ్ళ జనాభా ప్రాతిపదికన వాళ్ళు పరిపాలన చేస్తున్నారు. మా జనాభా పరిపాలన ప్రకారం మాకు అవకాశం లేదు కాబట్టి ఈ కులగణన అనేది బీసీలకని భావిస్తున్నాం. ఒకవేళ కాకపోతే యాక్షన్ కూడా అలాగే ఉంటుందని అనుకుంటున్నాం. ఇప్పుడు బీసీలు మంచి విద్యావంతులుగా చదువుకొని మంచి మంచి స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు అలా ఈ బీసీలను బీసీలను అనుగదొక్కునే ప్రయత్నం మాత్రం లేదు. బీసీలు బీసీలుగా ఉద్యమం ఇప్పుడు తెలంగాణ ఉద్యమం అయిపోయింది.
ఆంధ్ర తెలంగాణ ఉద్యమం అయిపోయింది, తెలంగాణ సాధించుకున్నాం. ఇప్పుడు తెలంగాణలో జరిగేది బీసీ ఉద్యమంగానే కనబడుతుంది, అది నిజమవుతుంది అనుకుంటున్నాను. కొంత ఆధిపత్య కులాలు ఈ బీసీలకు వస్తే మా పాపులేషన్ తగ్గుద్దని అనుకుంటున్నారో ఏమో, అక్కడే ఉందని అనుకుంటున్నాను. అంత స్థాయిలో మనం ఇంకా అనాలిసిస్ చేయలేము, కానీ అది కొంత నడుస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. నిజంగా కూడా రేవంత్ గవర్నమెంట్కు బీసీలకు న్యాయం చేయాలనే ఆలోచనలో ఉన్నది. అది త్వరలో ప్రతిపక్షాలు చూస్తారు, నోరెళ్ళ పెడతారు. కాంగ్రెస్ పార్టీ మాట అంటే తప్పదు. మనం కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఇంతమునుపు చూసినాం, చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసినారు. ఇందిరాగాంధీ టైంలో చేసిన కార్యక్రమాలు ఇప్పటికీ సజీవంగా ఉన్నాయి. కృష్ణా నది మీద డ్యామ్ కావచ్చు, నాగర్ సాగర్ డ్యామ్ కావచ్చు, అలాంటి చరిత్రలో మరుపురాని ప్రాజెక్టులు ఉన్నాయి. ఇప్పుడు నిన్న మొన్న మనం కట్టిన కేసీఆర్ కట్టిన ప్రాజెక్టులు చూసినాం, అవి మొత్తం శిథిలావస్థకు చేరినాయి. కాంగ్రెస్ అంటేనే ముందు చూపుతోటి ఆలోచన చేసి పనిచేస్తుంది. ఈ ఏదైనా కొంత ఆలోచన చేసి ఇప్పుడు ఏదో హడావిడిగా ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ బాస్, కేసీఆర్ ఎట్లా చెప్తే ఇది కట్టురా అంటే పొద్దుగాల ఇది కడతారు, తెల్లారితే అది కూడా వీకురంటే అది కూడా వీకుతారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అలా ఉండదు. ఒకటికి 10 సార్లు ఒక కార్యక్రమం చేస్తే ఆచి తూచి వెనకకు ముందు ఆలోచన చేసి చేస్తుంది, అందులో సక్సెస్ అవుతుంది అని చెప్పి నాకు పూర్తి విశ్వాసం ఉంది. మూసి ప్రక్షాళన విషయం అనేది ఉమ్మడి నల్గొండ జిల్లాలకు అది ఒక వరం, అది తప్పకుండా జరగాల్సిన విషయం. మూసి ప్రక్షాళన అనేది ఈ ప్రాంతాన్ని ఎవరు పట్టించుకోలే ఎన్నడు. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు ఈ ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ, ఉత్తర తెలంగాణ వాళ్ళు కూడా పట్టించుకోలేదు. ఉత్తర తెలంగాణ ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక మొత్తం ఉత్తర తెలంగాణ డెవలప్ చేసుకున్నాడు. అప్పుడు ఆంధ్ర వాళ్ళు ఆంధ్రాని డెవలప్ చేసుకున్నారు. ఇప్పుడు మా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మా ఎమ్మెల్యే సామేల్ గారు, మా పక్కన శాసనసభ్యులు వేముల వీరేశం గారు, వీరు ఈ ప్రాంతంలో జరుగుతున్న పరిణామాలు చిన్నప్పటి నుంచి వాళ్ళు చూసినారు. ఇక్కడ అంగవైకల్యం, కాలుష్యం, ఫ్లోరైడ్ బాధితులు చాలా ఉన్నారు. ఈ ప్రాంతానికి రాను రాను ఇక్కడ తుంగ కూడా మొలిసే పరిస్థితి లేదు. ఇట్లే ఈ మూసిని ఇట్లే చుట్టూ ప్రాజెక్టులు ఇవన్నీ కాలుష్యం జరుగుతుంది. ఇవి ఇట్లే వదిలిపెడితే రాను రాను ఇదొక మూసి అంటే ఖరాబే, మూసిలాగానే మారిపోతుంది. ఈ ప్రక్షాళన ఈ ప్రాంత ప్రజలకు చాలా గొప్ప వరం అని చెప్పి నేను కోరుకుంటున్నాను. దీన్ని రేవంత్ రెడ్డి గారు, మా శాసనసభ్యులు, మా ఎంపీలు, మా మంత్రులు తొందరగా ఈ ప్రాజెక్ట్ని పూర్తి స్థాయిలో పూర్తి చేసి ఈ ప్రాంతాన్ని ఆదుకొని అభివృద్ధి పదంలో ముందు నిలబడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బీసీలు కొంత వరకు ఇంకా మనకు ఎందుకులే మనం చూద్దాంలే ఇంకా వస్తూనే చేద్దామనే విషయం కాకుండా పోరాడాల్సిన అవసరం ఉంది. మనం రాజకీయంగా ఎదిగినప్పుడే మనం చదువుకున్నప్పుడు ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క పిల్లలు తల్లిదండ్రులు కూడా పిల్లల్ని మంచి చదువులు చదివించి ఉన్నత స్థాయిలో చదివించితే వాళ్ళు రాజకీయంగా కానీ చదువుపరంగా కానీ ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అప్పుడు తెలిసినప్పుడు మనకు ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎక్కడ న్యాయం జరుగుతుంది అనే విషయం మీద వాళ్ళకు పూర్తి స్థాయిలో అవగాహన వస్తుంది. చదువుకోవాలి, చదువుకున్న వాళ్ళు ఆలోచన చేయాలి. ఈ బీసీ ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకొచ్చి మనమెంతో మనకంతనే విధంగా పోరాడాలి. కంపల్సరీ దీని ఉద్యమాన్ని మనం విడిచిపెడితే మనం ఇంకా వెనకబడిపోతాం. అవతల వాళ్ళకున్నంత మనకు ఎందుకుండదు, మనం ఎంత ఉన్నామో అంత ఉండాలి. మనం దాని గురించి ఫైట్ చేయాలి. ఇంకా చాలా చాలా కార్యక్రమాలు చేసేది ఉంది. బీసీలకు వాటా కోసం అందరూ కూడా నడుం బిగించాలని చెప్పి ఈ సందర్భంగా నేను అందరినీ వేడుకుంటున్నాను. రెడ్డి రాజకీయం అని ఏం లేదు. ఇప్పుడు అంతమునుపున్న ప్రభుత్వం కంటే ఏ ప్రభుత్వానికైనా అంటే కొంత బీసీలకు అవకాశం ఇస్తుంది, ఇస్తూనే ఉంది, ఇచ్చే ప్రయత్నం చేస్తూనే ఉంటుంది కాంగ్రెస్. ఇక్కడ కొంత అది అట్లా వాస్తవానికి కొంత అట్లా అనిపిస్తుంది. వీళ్ళు ఉండడం వల్ల అదొకటి చర్చ ఉంది. కానీ వీళ్ళు ప్రజలల్లో ఉన్న నాయకులు కాబట్టి ప్రజలు వీళ్ళు కావాలని చెప్పి కోరుకొని ఎన్నుకున్నారు తప్ప, వీళ్ళు ఇప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్ ఉన్నారు, వాళ్ళు తడుపు తడితే ఏది కావాలంటే అదే వాళ్ళు కొంత పని చేస్తారు, ఈ ప్రాంతాన్ని కొంత చేస్తున్నారు. దాంట్లో వాళ్ళు ప్రజలు కోరుకున్నారనే చెప్పి నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ 9 నెలల పాలన మనం చూసినాం, ఎక్కడ కూడా అలాంటి విషయాలు జరగలేదు. ఏదో ప్రతిపక్షాలు కావాలనే ఈ బురదల్లే ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు కూడా ఇలాగే రూమర్స్ వచ్చినాయి, ఈ బీజేపీలకు ఈయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి పోతాడని చెప్పి, వీళ్ళు పోతాడని చెప్పి, వాళ్ళు పోతాడని చెప్పి ఇలాంటి ఏదో బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అది తప్పు. కాంగ్రెస్ పార్టీకి మంచి ప్రియారిటీ ఉంది హైకమాండ్లో. అప్పుడు రేవంత్ రెడ్డి వాక్చాతుర్యం కానీ, ప్రజల మీద ఉన్న మనసు కానీ, ప్రజల్లో చేయగలిగడైన దమ్ముందని చెప్పే అప్పుడు రాజశేఖర రెడ్డికి ఎంత జోష్ వచ్చిందో ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆ జోష్లో రేవంత్ రెడ్డి వల్ల కొంత కాంగ్రెస్ గెటానైంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పటికైనా ఎప్పటికైనా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అనే విషయం అన్న పొంగులేటి సీన్ అన్న కూడా చెప్పిండు. అలాంటి విషయం ఏం లేదు. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, అందరు కూడా బీసీ లీడర్లు కావచ్చు, అందరూ కూడా పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి గారికి మద్దతు ఉంది. రేవంత్ రెడ్డి గారిని అలా జరగడానికి అవకాశం లేదని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. స్థానిక సంస్థల ఎలక్షన్లో ఒకవేళ నాకు టికెట్ రావాలని కోరుకుంటున్నాను. మా గ్రామస్తులంతా అవకాశం ఇచ్చి నాకు టికెట్ ఇచ్చి నన్ను గెలిపించే ప్రయత్నం చేస్తే నేను సర్పంచ్గా ఉందామని అనుకుంటున్నాను. సర్పంచ్గా గెలిస్తే మేము ఊర్లో ఉన్న సమస్యలు, కష్ట సుఖాలు నాకు తెలుసు. నేను కష్టపడ్డ వ్యక్తిని, నా గురించి గ్రామ ప్రజలకు తెలుసు. వాళ్ళు నా మీద నమ్మకం కనుక పెట్టి ఒకవేళ వాళ్ళు అనుకొని ఈ పిల్లగాడు ఉంటే బాగుంటుంది అని చెప్పి అనుకుంటే మాత్రం కంపల్సరీ నేను పూర్తి స్థాయిలో గ్రామానికి సేవ చేస్తాను. దీంట్లో ఫస్ట్ ఒకటి మార్కెట్ యార్డు సమస్య ఉన్నది. దాన్ని పూర్తి స్థాయిలో ఫస్ట్ దాన్ని చేయాలని నా మనసులో ఉన్నది. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అన్నీ కూడా పూర్తి స్థాయిలో చేయాలని అనుకుంటున్నాను. రాపాక గ్రామ పంచాయతీ ప్రజలకు ఇంకోసారి నేను చెప్పదలుచుకున్నాను. మా గ్రామ ప్రజలకు, ఓటర్ మహాశయులకు ఓటు విలువ మనకు రాజ్యాంగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరికి ఓటు ఉండాలని చెప్పే నినాదంతోనే ఒక గొప్ప అవకాశం ప్రజలకు కల్పించినాడు. దాన్ని మనం సద్వినియోగం చేసుకొని మంచి వ్యక్తిని ఎన్నుకొని నిస్వార్థంగా, ఎలాంటి స్వార్థం లేకుండా గ్రామం కోసం సేవ చేసుకునే వ్యక్తి ఎవరైనా సరే వారిని ఎన్నుకొని వారికి పూర్తి స్థాయిలో మనం బాధ్యత ఇస్తే మనం పూర్తి స్థాయిలో మనం ఏదైనా ఆయన మీద మనం అడగడానికి కానీ కొట్లాడడానికి కానీ అవకాశం ఉంటుంది. ఈ మద్యం, ఈ డబ్బు మా ఊర్లో అంత ప్రభావం ఉండదు. అయినప్పటికీ కూడా ఇలాంటి తీసుకొని ఇటు ఎంకరేజ్ చేయడం వల్ల ఇంకా కొంత అభివృద్ధి కుంటుపడిపోతుంది. అభివృద్ధి జరగదు. కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉండాలని చెప్పి మా ప్రజలను కోరుకుంటున్నాను. విద్య అనేది అప్పుడు కాంగ్రెస్ హయాంలో స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూళ్ళు బాగా నడిచేది. ఫీజు రీయింబర్స్మెంట్స్ కానీ, విద్యార్థులకు అవకాశాలు కానీ మంచి మంచి అవకాశాలు ఇచ్చేది. ఉద్యోగాలు కూడా అప్పుడు కాంగ్రెస్ హయాంలో ఎక్కువ వచ్చినాయి. ఇప్పుడు కూడా ఈ మొన్న చాలా సమస్యలు ఉండే వాటిని కూడా అప్పుడు కేసీఆర్ గారు చేయని సమస్యలు కూడా మొన్న రేవంత్ రెడ్డి గారు వచ్చినాక పీటీలు, బీడీ ఇవన్నీ కొన్ని సమస్యలు పరిష్కారం చేసిండు. కొంతమందికి ఉద్యోగాలు కూడా కానిస్టేబుల్ అవి ఇవి ఈ మధ్యన వచ్చినాయి. ఇంకా కూడా అప్పుడు స్కూళ్ళల్లో విద్య ఉంటే ఇప్పుడు మొత్తం ప్రైవేటీకరణ చేసిండు కేసీఆర్. విద్య అంటే రోజు స్కూల్ బస్సులు రావడం, ఎక్కిపోవడం, మొత్తం కార్పొరేట్ వ్యవస్థకు అప్పగించి పబ్బం గడుపుకున్నాడు. దాని మీద కూడా కొంత కాంగ్రెస్ పార్టీ నజర్ పెట్టింది. ఈ ఫస్ట్ ఇయరే కాబట్టి నెక్స్ట్ ఇయర్ దాన్ని కూడా కొంత డెవలప్మెంట్ చేస్తానని ఆశిస్తున్నాం. డెవలప్మెంట్ చేయాలి. మా స్థానికుడు ఎమ్మెల్యే గారి చొరవతో కూడా ఈ పాఠశాలను కొంత డెవలప్ చేసి ఈ నిరుపేదలకు వాళ్ళు చేసిన ఏడాది జీతం మొత్తం వాళ్ళ కార్పొరేట్ స్కూళ్ళకే సరిపోతుంది. దీన్ని చొరవ తీసుకొని ఈ మొన్న ఆకునూరి మురళి గారు కూడా గొప్ప స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ ప్రైవేట్ స్కూళ్ళను రద్దు చేసినప్పుడు మాత్రమే ప్రజలకు నాణ్యమైన విద్య అందుతుంది, వీటి మొత్తం పూర్తి స్థాయిలో రద్దు చేయాలని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చిండు. అలాంటి కార్యక్రమం చేస్తే కొంత విద్యార్థులకు చౌకగా విద్య దొరికినప్పుడు అన్ని వర్గాలు అన్ని వర్ణాలు అభివృద్ధి చెందుతాయి అని చెప్పి కోరుకుంటున్నాను. వైద్యం అంతమునుపు కాంగ్రెస్ హయాంలోనే ఆరోగ్యశ్రీ అని చెప్పి, ఉచిత అంబులెన్స్లు అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు అప్పుడు సోనియా గాంధీ గారి నాయకత్వంలో, మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో పనిచేసి ఈ ఆరోగ్యశ్రీ అనేది ఈ ఉచిత వైద్యం అని చెప్పి కొంత పెట్టిండు. దాన్ని కూడా కేసీఆర్ గారు భ్రష్టు పట్టించినారు. ఇప్పుడు దాని మీద పూర్తి స్థాయిలో తీసుకొచ్చి ఈ దారిద్ర రేఖకు దిగువ ఉన్న ప్రజలకు పూర్తి స్థాయిలో వైద్యాన్ని అందించాల్సిందిగా కోరుకుంటున్నాం. మేము ఒకవేళ సర్పంచ్ గెలిస్తే విద్య, వైద్యం, రైతులకు మార్కెట్ యార్డు అందుబాటులో, ఈ సమస్యలు, ఊర్లో ఉన్న డ్రైనేజ్ సమస్య, వాటర్ సమస్య, వీధి లైట్ల సమస్య, సీసీ రోడ్ల సమస్య అన్నీ పూర్తి చేస్తామనుకుంటున్నాం. మేము ఇప్పటికే పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉన్నాను. ఇక మీదట కూడా నేను స్థానికంగా ఉంటాను. ప్రజలకు ఎప్పుడైనా అందుబాటులోనే ఉన్నాను, అందుబాటులోనే ఉంటాను. అది వారికి తెలుసు, నాకు తెలుసు. సర్పంచ్ గెలిచిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండి మంచి చెడులో నేను భాగస్వామిని అవుతాను.